హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి క్వాలిటీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ మీరు పొందవచ్చును. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటాయి మిత్రమా. అదేవిధంగా టీజీడిఎస్సి టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి అన్ని టెస్టులు మన యొక్క వాట్సాప్ గ్రూప్, మన యొక్క యాప్లో ఉన్నాయి. యాప్ యొక్క లింక్ కూడా నేను మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. అదేవిధంగా మీ యొక్క టెస్ట్ సిరీస్ అందరూ తీసుకొని టెస్ట్లను ప్రాక్టీస్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, ఇక ఈరోజు మనము కొటేషన్ చూసుకున్నట్లయితే, వెనక్కి తిరిగి పరిగెత్తకండి, పరుగు పందెంలో వెనక్కి చూసుకుంటూ పరిగెత్తితే విజయాన్ని అందుకోలేరు. అలాగే గతం గురించి ఆలోచిస్తూ గడిపితే భవిష్యత్తు నిర్మించుకోలేరు. మీరు నిజంగా జీవిస్తున్నది గతంలో కాదు, భవిష్యత్తులో కాదు, వర్తమానంలో మాత్రమే. ఇప్పుడు మీరు చేసే పనుల మీద మాత్రమే మీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ప్రస్తుత లక్ష్య క్షణాలు మాత్రమే మీ నియంత్రణలో ఉన్నాయి. అందుకే వెనక్కి తిరిగి చూడడం ఆపండి, ముందున్న లక్ష్యం పైన దృష్టి పెట్టండి. రైట్ మిత్రమా, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఉన్నటువంటి వర్తమానం యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ యొక్క సిలబస్ని కంప్లీట్ చేసుకున్నట్లయితే మీ యొక్క భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది. సో దాన్ని గుర్తుంచుకోండి. సో భవిష్యత్తు గురించి ఆలోచించకండి. సో ఇప్పుడు మీరు మీ యొక్క సిలబస్ మీద ఎంత ఫోకస్ చేసి అంత పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకొని ఎన్నిసార్లు రివిజన్ చేసుకుంటే మీ యొక్క లక్ష్యాన్ని మీకు అంత చేరువలోకి మీకు రావడం జరుగుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో కాబట్టి మీరందరూ సో డిఎస్సి నోటిఫికేషన్ గురించి ఆలోచించడం మానేసి మీ యొక్క సిలబస్ని కంప్లీట్ చేయడము, ఎన్నిసార్లు రివిజన్ అయింది, ఎంత ఫోకస్గా చదువుతున్నాము, వే ఆఫ్ క్వశ్చన్ ఏ విధంగా వస్తుందనే వాటి మీదే మాత్రమే ఫోకస్ ఉండి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్లయితేనే డిఎస్సి 2025లో మీరు తప్పకుండా జాబ్ని సాధిస్తారు మిత్రమా. సో దాన్ని గుర్తుంచుకోండి, దానిపైన మాత్రమే దృష్టి పెట్టుకోండి, ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. డైలీ ఒక 8 to 10 hours చదవండి, ఎగ్జామ్స్ రాయండి, మళ్ళీ ప్రాక్టీస్ చేయండి, మళ్ళీ చదవండి. సో ఇది మాత్రమే మీకు డైలీ టైం టేబుల్లో ఉండాలి. సో మిగతా అంశాల మీద మీరు కాన్సన్ట్రేట్ పెట్టకండి. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని క్వశ్చన్ మార్క్ పెట్టుకోకండి. సో అది వచ్చేటప్పుడు తప్పకుండా వస్తుంది. ప్రతి జిల్లాలో ఎస్జిటి ఖాళీలు ఉంటాయి, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక మార్చిలో గ్రూప్ 1 ఫలితాలను ఇంకో అప్డేట్స్ అయితే కనిపిస్తుంది మనకు. ఇప్పటికే గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనాన్ని పూర్తి చేసిన కమిషన్ 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా రాబోతుంది. ఒక్కో పోస్టుకు 38 మంది అయితే పోటీ పడుతున్నారు. ఇది దీనికి సంబంధించినటువంటి అప్డేట్ గ్రూప్ 1కి సంబంధించి. సో దాదాపుగా మనకు దీనిపైన ఉన్నటువంటి కేసెస్ అన్ని క్లియర్ కావడం జరిగింది. సో మనకు ఆ గ్రూప్ 1 వచ్చిన తర్వాత గ్రూప్ 2 రిజల్ట్, తర్వాత గ్రూప్ 3 రిక్రూట్మెంట్, ఇలా అవరోహణ క్రమంలో ఈ యొక్క రిక్రూట్మెంట్ జరుగుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక కేంద్రీయ విద్యాలయానికి సంబంధించి సిద్దిపేటలో కాంట్రాక్ట్ బేసిక్గా వేకెన్సీస్ అయితే ఉన్నాయి మిత్రమా. ఒకసారి చూసుకున్నట్లయితే మీరు 2025-26 సంవత్సరానికి ఈ నెల 12న ఇంటర్వ్యూలు అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఏమేమి వేకెన్సీ ఉన్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చూసుకున్నట్లయితే TGT English, Hindi, Sanskrit, maths, అదేవిధంగా science and social science subjects అయితే ఉన్నాయి. అదేవిధంగా ప్రైమరీ టీచర్ వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా PRT primary teacher Telugu post కూడా ఉంది. అదేవిధంగా కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్లు, స్పెషల్ ఎడ్యుకేషన్ కౌన్సిలర్, అదేవిధంగా డాక్టర్, నర్స్ సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి మిత్రమా. వొకేషనల్ ఇన్స్ట్రక్టర్స్కి సంబంధించి art, music, dance and sports, yoga teachers సంబంధించిన వేకెన్సీస్ కూడా ఉన్నాయి. సో ఎవరైనా దీని యొక్క క్వాలిఫికేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, సో దీని యొక్క ఆ రిజిస్ట్రేషన్ అయితే 9 నుంచి అదే రోజు 12th అంటే 12 తేదీ రోజు 9 గంటల నుంచి మన అదే రోజు ఒక గంట లోపు 10 గంటల వరకు మీ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది వెళ్ళి మార్నింగ్ 9 నుంచి 10 వరకు. So qualify CTET compulsory qualify అయి ఉండాలి మిత్రమా, దాన్ని గమనించండి. All teaching post compulsory CTET అని ఇచ్చారు. అదేవిధంగా KVS సంబంధించిన గైడ్ లైన్స్ will be follow అవుతారు. అదేవిధంగా మనకు 2 రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ తీసుకెళ్ళండి వెళ్ళే మిత్రులు, పాస్పోర్ట్ సైజ్ కావాలి. అదేవిధంగా ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది వెరిఫికేషన్కి. సో దాన్ని గమనించండి. ఆ యొక్క పోస్టుకు సంబంధించిన ఏవైతే మీకు క్వాలిఫికేషన్ ఉందో తప్పకుండా తీసుకెళ్ళండి. దాంతోపాటు సీటెట్ అనేది కంపల్సరీ క్వాలిఫై కావాలి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఎవరైనా మిత్రులు అప్లై చేయదలుచుకుంటే చేయవచ్చును. ఓన్లీ సిద్దిపేట జిల్లా వాళ్ళ చేయాలని ఏం లేదు మిత్రమా, ఏ జిల్లా వారైనా ఈ యొక్క పోస్టులకు ఎలిజిబుల్ ఉంటుంది. సో ప్రతి ఒక్క జిల్లా వారు ఈ యొక్క పోస్టులను మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో అప్లై చేసుకోవాలనుకున్న మిత్రులు ఎవరన్నా ఉంటే తప్పకుండా మీరు 12th ఫిబ్రవరి రోజు వెళ్ళి మార్నింగ్ 9 లోపు అక్కడ ఉండి రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటర్వ్యూకి మీకు 10 నుంచి 1 వరకు ఇంటర్వ్యూ ఉంటుంది. సో దాన్ని మీరు తప్పకుండా ప్రతి ఒక్కరూ అటెండ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ వెన్యూ కూడా ఇచ్చారు, Kendriya Vidyalaya Siddipet, survey number 54 behind govt medical college Siddipet, village Insanpalli mandal Siddipet urban, so district Siddipet. So ఇక్కడ మీరు ఈ యొక్క వెన్యూలోకి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ మీకు ఇంటర్వ్యూలు అనేది నిర్వహిస్తారు. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి వేకెన్సీస్ ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా మనం క్లియర్గా, సో ఇక్కడ మనకు మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి దాదాపుగా 200కు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని అక్కడ DO గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే మిత్రమా, సో ప్రతి జిల్లాలో ఇప్పుడు రాబోయే డిఎస్సిలో దాదాపుగా 100 కంటే ఎక్కువ పోస్టులే ఉంటాయి ఎస్జిటికి సంబంధించిన పోస్టులు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు, ప్రతి జిల్లాలో ఖాళీలు ఉంటాయి. ఈవెన్ లాస్ట్ డిఎస్సిలో పెద్దపల్లి జిల్లా ఎక్కడైతే తక్కువ ఉందో అక్కడ కూడా మినిమం 100+ పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో అదేవిధంగా ఈ విధంగా దాదాపుగా ప్రతి జిల్లాలో మీకు 100+ పోస్టులు అయితే ఎస్జిటికి సంబంధించినవి 100% ఉండబోతున్నాయి. కాబట్టి ఎస్జిటి మిత్రులు ప్రతి ఒక్కరూ మీ యొక్క ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి, తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. ఎప్పటికప్పుడు Zafar Education మిమ్మల్ని గైడ్ చేస్తుంది, ఎప్పటికప్పుడు మెసేజెస్ చేస్తున్నాను వాట్సాప్ గ్రూప్లో మీకు. సో దాని మీద దృష్టి పెట్టండి, తప్పకుండా సిలబస్ని కంప్లీట్ చేసుకొని రివిజన్ చేసుకునే టైం చేయండి, ఎగ్జామ్స్ రాయండి, ప్రాక్టీస్ చేసుకోండి. టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ మీకు అందుబాటులో ఉన్నాయి, టాపిక్ వైజ్ ఎగ్జామ్ రాయండి, లేదా వీక్లీ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి డిఎస్సి ఎగ్జామ్ వచ్చే వరకు. అలా ఉన్నట్లయితేనే మీరు మీ యొక్క జాబ్ని సాధించగలుగుతారు, లేకపోతే నష్టపోతారు మిత్రమా. ఆలోచించండి. సో ప్రస్తుతంలో వర్తమానంలో గడుపుతూ మీరు మీ యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకున్నట్లయితే మీరు మంచి విజయాన్ని సాధిస్తారు తప్పకుండా. ప్రతి ఒక్క మిత్రుడు మీ యొక్క సిలబస్ మీద, మీ యొక్క సబ్జెక్ట్స్ మీద గ్రిప్ పెంచుకునే ప్రయత్నం చేయండి మిత్రులు. నెక్స్ట్ ఇక కొలువు తీరిన డీట్ పరిశ్రమలు అభ్యర్థుల మధ్య వారధిగా ఉంటుంది. అందుబాటులోకి సరికొత్త డిజిటల్ వేదిక ఉద్యోగ అవకాశాలను పెంపొందించడమే దీని యొక్క లక్ష్యం. నిరుద్యోగులకు నైపుణ్య శిక్షణలో ఊతమిస్తుంది. ఐటీఐ, డిగ్రీ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ విద్యార్థులకు ఒక వరంగా చెప్పవచ్చును. సో ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే మీరు ఉపాధి అవకాశాల కోసం వెతుకుతున్నారా? ప్రైవేటు రంగంలో ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? మీరు కోరుకునే ఉద్యోగానికి అవసరమైన నైపుణ్యాలు ఉన్నాయా? ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న మీకున్న నైపుణ్యాల కంటే తక్కువ వేతనం పొందుతున్నట్లయితే భావిస్తున్నారా? ఆశించిన వేతనానికి తగ్గట్లుగా నైపుణ్యాలను పెంచుకోవాలనే ఆలోచనలో ఉన్నారా? అయితే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం అవును అయితే మీకోసమే తెలంగాణ ప్రభుత్వం సరికొత్త ఆన్లైన్ వేదికను అందుబాటులోకి తీసుకొచ్చింది. నిరుద్యోగ యువతకు మెరుగైన ఉపాధి అవకాశాలను పెంచాలనే లక్ష్యంతో Digital Employment Exchange of Telangana DEET పేరిట రాష్ట్ర పరిశ్రమల శాఖ ఉచిత డిజిటల్ వేదికను ప్రారంభించింది. ఇది పరిశ్రమలు, సంస్థలు, నిరుద్యోగుల మధ్య ఒక వారధిగా పనిచేస్తుంది. నైపుణ్యాల ఆధారంగా ఉద్యోగం పొందడానికి ఊతమిస్తుంది. ఇంకో విషయం, ఈ డీట్ అనే దాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. కరెంట్ అఫైర్స్లో భాగంగా డిఎస్సి మిత్రులు డీటీ అంటే ఏంది అనేది కూడా గుర్తుంచుకోండి దాన్ని. సో ఉపాధి అవకాశాలను కల్పించాలనే లక్ష్యంతో Digital Employment Exchange of Telangana దాని యొక్క ఫుల్ ఫామ్ కూడా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే ఇది మనకు డిఎస్సిలో కూడా కరెంట్ అఫైర్స్గా ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నటువంటి అంశం కాబట్టి సో దీన్ని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, అదేవిధంగా మనకు జూన్ 6న లాసెట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్, అదే ఎగ్జామ్ ఉంది. అదే 25న మనకు ఈసెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఒకసారి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈసెట్ లాసెట్ షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నెల 25న లాసెట్ నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు చెప్పారు. మార్చి 1 నుంచి ఏప్రిల్ మధ్య వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చును. సో ఆలస్య రుసుముతో 500 మే 25 వరకు చేసుకోవచ్చును. జూన్ 6న ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారు. ఈసెట్కి సంబంధించి ఈ నెల 25న నోటిఫికేషన్ వస్తుంది. మార్చి 3 నుంచి 19 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చును. మే 12న ఈసెట్ పరీక్ష అయితే నిర్వహిస్తారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్ర, మన యొక్క టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి అంశం కావచ్చు, క్వాలిటీగా టెస్ట్ సిరీస్ ఉంటుంది. మీకు తప్పకుండా మీతో ప్రతి అంశం చదివించే బాధ్యత మాది. ఆ టైం టేబుల్ ప్రకారం మీరు ప్రతి అంశం చదివి మీ ఎగ్జామ్ని ఎప్పుడైనా ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చును. సో చూసుకున్నట్లయితే మన టెస్ట్ సిరీస్ చాలా మోటివేట్గా ఉన్నాయి సార్, చాలా thank you sir. So మన యొక్క టెస్ట్ సిరీస్ మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచుతాయి. తప్పకుండా టాపిక్ వైజ్ టెస్ట్ ఉంటుంది. సో ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, మన యొక్క టెస్ట్ సిరీస్ కావచ్చు, మన యొక్క పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, మీకు ప్రతి టెస్ట్ సిరీస్ మనకు యాప్లో ఉంటుంది. సో పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్ ఇవన్నీ Zafar Education మీకు ఫ్రీగా అందిస్తుంది. డైలీ నేను మీకు అకాడమీ బుక్స్ కావచ్చు, నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, హై నోట్స్ కావచ్చు, మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను ఎప్పటికప్పుడు షేర్ చేస్తున్నాను. తప్పకుండా వాటిని సేవ్ చేసుకొని తప్పకుండా చాలా మంచి క్వాలిటీ మెటీరియల్, క్వాలిటీ నోట్స్ దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీకు తప్పకుండా మంచి స్కోర్, మంచి ఖచ్చితంగా జాబ్ కూడా వస్తుంది, దాన్ని గమనించండి. సో రెండో విషయం, టెస్ట్ సిరీస్ కూడా మీకు క్వాలిటీగా అందిస్తాం. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత, సబ్మిట్ చేసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ కూడా కిందనే రావడం అనేది జరుగుతుంది. సో మీకు ఒకవేళ ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా పెట్టే ప్రయత్నం చేస్తాము. మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్ రాసిన తర్వాత సబ్మిట్ చేస్తే మీ యొక్క మార్కులు, మీ యొక్క ర్యాంక్ ఇవన్నీ వస్తాయి. దాంతోపాటు మీకు ఎక్కడైతే డౌట్ ఉందో మీరు ఆ డౌట్ ఉన్న క్వశ్చన్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు కింద ఆటోమేటిక్గా మీకు కనిపించడం అనేది జరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ కూడా కింద మేము రాసి అక్కడ ఉంచడం అనేది జరిగింది. సో దాన్ని మీరు క్లియర్గా చదువుకోవచ్చు. క్లియర్గా మీరు చదువుకున్నట్లయితే తప్పకుండా మీకు జాబ్ అనేది TSC 2025లో సాధిస్తారు. సో దాన్ని మీరు గమనించండి, క్వాలిటీగా అందిస్తాం, ప్రతి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో క్వశ్చన్ అవుతుంది, మీరు ఎగ్జామ్ రాస్తారు, సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా కింద వచ్చే విధంగా నేనైతే అరేంజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. నెక్స్ట్ టెస్ట్ నుండి మీకు అదే విధంగా వస్తుంది. ఇక మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి అభ్యర్థులు టెట్లో 118 మార్కులు, 91 మార్కులు పేపర్ 2లో రావడం జరిగింది. సో అదేవిధంగా 131కి సంబంధించి దాదాపు ఒక 5 మెంబర్స్కి రావడం జరిగింది. 128 వాళ్ళు కూడా ఒక 5 మెంబర్స్ ఉన్నారు మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకొని మార్క్స్ సాధించినటువంటి మిత్రులు. సో 120+ వారైతే దాదాపుగా 50 నుంచి 60 మెంబర్స్కి అయితే రావడం జరిగింది. ఇది మన యొక్క టెస్ట్ సిరీస్ యొక్క క్వాలిటీ ఆ విధంగా మెయింటైన్ చేస్తాం. మనకు టెట్కి ఎంత అవసరమో అంత అందించాం, డిఎస్సికి ఎంత అవసరమో అంత అందించే ప్రయత్నం Zafar Education చేస్తుంది. తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని అయితే లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. తప్పకుండా ప్రతి ఒక్క మిత్రులు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.